బాబా సర్వాంతర్యామి, సబ్కా మాలిక్ ఏక్ బాబా. బాబా అని ఎప్పుడు కష్టంలో బాబా అని అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా ఏ రూపకంగా వస్తాడో బాబా, ఏ విధంగా తీరుస్తాడో నాకు తెలియదు. కానీ బాబా మట్టుకు వస్తాడు, తీరుస్తాడు. అది కష్టం అనేది ఏ రూపకంగా వచ్చేది తెలియదు. కాకపోతే మనం తండ్రిని బాబా అంటాము, తండ్రిని ఏమంటాము, డాడీ, బాపు అంటాము, నాన్న అంటాము. బాబాను కూడా ఏమంటున్నాము, తండ్రి ద్వారానే కొలుస్తున్నాం బాబా అని. కాబట్టి బాబా ఏ రూపకంలో వచ్చి ఏ విధంగా కష్టాలు తీరుస్తాడో నాకైతే చాలా అనుభవం ఉంది. ఎందుకంటే మా నాన్న పెరాలసిస్ 12 ఇయర్స్ పడుకొని ఉన్నాడు. అప్పుడు ఎవరు చేసేవాళ్ళు లేరు. మా అమ్మ చేస్తుంది సేవ. మా అమ్మ కూడా పెరాలసిస్ వచ్చేసింది. డాక్టర్స్ అన్నారు, నువ్వు చాలా జాగ్రత్త అమ్మ, నీకు కూడా వచ్చేస్తుంది అని చెప్పేశారు. ఆమె ఇంకేం చేయలేదు. రోజు ప్రతి గురువారము ఆరతికి 12 గంటల ఆరతికి నాన్నకు స్నానం చేయించేసి బాబా ఆరతికి కంపల్సరీ అటెండ్ అవుతుండే. అయితే అప్పుడు అమ్మను చాలా క్యూర్ చేసేసాడు. ఎందుకంటే నాన్నకు సేవ చేసే వాళ్ళ అమ్మ ఒక్కతే కాబట్టి, ఎవరు లేరు కాబట్టి బాబా ఏం చేసేసిండు, అమ్మకు మంచి చేసేసి సేవ చేయమ్మా నీ భర్తకు అని చెప్పి ఆమెను కూడా మంచి కాలు చేతులు మంచి చేసేసి ఇప్పటికీ ఆమెను చాలా చల్లగా చూస్తుండు. ఆ 12 ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు నాన్న ఎక్స్పైర్డ్ అయ్యి కూడా 9 ఇయర్స్ అవుతుంది. ఇంకా ఆమె వెళ్తూనే ఉన్నది. ఆమె 75 ఇయర్స్ బాబాని నమ్ముకుంది. ఆమె చాలా కష్టాలు ఫేస్ చేసుకుంటూనే వస్తుంది ఇంకా 8 ఇయర్స్ అయినా. అందుకని మా ఊర్లో నాకు బాబా గుడి ఉన్నది. మేము కూడా బాబా గుడికి ప్రతి ఆరతికి వెళ్తుంటాము. మాకు బాబా అనుభవాలు కూడా చాలా ఉన్నాయి. అది అందులో ఒకటి చెప్పేశాను. కాకపోతే బాబా సర్వంతర్యామి, ఏ రూపకంగా వచ్చేది తెలియదు. రాజేష్ అన్న అంటే ఆయన ఒక శిల్పి, ఆయన భగవంతుడు ఆయనలో ఉన్నాడు కాబట్టే ఆయన ద్వారానే చేసుకున్నా. అది అందరి వల్ల సాధ్యం కాదు, నాకైతే తెలిసి అందరి వల్ల సాధ్యం కాదు. ఆయనతోటి చేయించుకుంటున్నాడు అంటే అందులో బాబా ఉన్నాడు, నాకు అంత మట్టుకు తెలుసు. ఇంకా చాలా బాగా చేశాడు. అయినా కూడా ఒకటే మాట, షిరిడి ఎక్కడనో లేదు, పోని వాళ్ళకు, వెళ్ళని వాళ్ళకు, అక్కడికి వెళ్ళి సాధ్యం కాని వాళ్ళకు, షిరిడి వెళ్ళే సాధ్యం కొందరికి అవుతుంది, కొందరికి కాదు. అక్కడ వెళ్ళి షిరిడీలో దర్శనం సాధ్యం కాని వాళ్ళకు ఇక్కడనే చూపించిండు. షిరిడి అనేది మొత్తం ఇక్కడనే చూపించాడు. నాకు తెలిసి మట్టుకు ఇక్కడనే చూపించాడు షిరిడి. అంటే కొందరు కొందరికి వెళ్ళలేకపోతూ ఉంటారు. కాబట్టి రాజేష్ అన్నకు శతకోటి వందనాలు. ఎప్పుడు ఇలానే ఉండాలి, బాబాకి ఇలానే సేవ చేయాలి.
మా వారితోటి కూడా ఇలానే బాబా చేయించుకోవాలి. మాది కూడా సాయి ఆర్ట్సే. ఆయనకు కొంచెం హెల్పింగ్ ఉంటాడు మా వారు. మా వారి కూడా చాలా సేవ చేసిండు బాబాకి, చేస్తూనే ఉంటుంటాడు. మా వారికి కూడా శతకోటి వందనాలు. ఎందుకంటే బాబా చేస్తాడేమో చేస్తాడేమో ఈయన అన్నయ్య వల్ల ఆయన మంచి భర్తగా, మంచి బాబాగా నాకు దొరికిండు. నాకు అది చాలా గొప్ప, నా లైఫ్లో చాలా గొప్ప వరం. ఎస్, మా ఆయన పేరు, మా వారి పేరు శ్రీనివాసు. బాబా రూపకంలో వచ్చాడు. నాకు మంచి ఒక ఫ్రెండ్లీగా, ఒక బాబాగా, ఒక తండ్రిగా అన్ని విధాలుగా చూసుకుంటాడు. నాకు అది బాబా ఇచ్చిన వరము, గిఫ్ట్, బహుమతి ఆయన ఇచ్చింది. కాబట్టి బాబాకి ఎప్పుడు కృతజ్ఞత ఉంటుంటాను. నా ప్రాణం ఉన్నంత వరకు బాబాని మరవను ఉంటాను.